హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో మనకి కనిపించే పిల్లలు మొత్తం అమ్మకానికి పెట్టారు బ్రదర్. వచ్చేసి ఇవి వచ్చేసి మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనేది చెప్తాం బ్రదర్. ఇలా ఎవరైనా మన ఛానల్లో అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు పిల్లలు, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ వయసు ఎంత అనే డీటెయిల్స్ నీట్గా మీరు పంపించారంటే, కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మీ నెంబర్కి కాల్ చేసి మీ దగ్గరకు వచ్చి కొన్ని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక ఈ వీడియో విషయానికి వస్తే మనకి ఈ వీడియోలో మొత్తం వచ్చేసి మనకి టోటల్ పిల్లలు వచ్చేసి 40 పిల్లలు ఉన్నాయి. 40 పిల్లలు వచ్చేసి మనకి 28 వచ్చి మెయిల్ ఉన్నాయి, 12 వచ్చేసి మనకి ఫీమేల్ ఉన్నాయి బ్రదర్ అని బ్రదర్ చెప్పున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి 13,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదంటే బేరం చేసుకునే అవకాశం ఉందని చెప్పారు. ఇంకా లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 15 నుంచి 21 వరకు ఉంటుంది అని బ్రదరు పంపించున్నాడు మనకి. ఓకే బ్రదర్, ఇంకేదైనా మీకు డీటెయిల్స్ ఏదైనా డౌట్ ఉంటే బ్రదర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, టైటిల్లో ఉండే నెంబర్కి కాల్ చేశారంటే మీకు డీటెయిల్స్ చెప్తారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ స్టేట్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఇది డిస్టిక్ వచ్చేసి జయశంకర భూపాలపల్లి డిస్టిక్ నుండి, విలేజ్ వచ్చేసి మనకి పెద్ద తొండ్ల విలేజ్ నుండి ఉన్నాయి ఇవి. మనకి బ్రదరు అడ్రస్ వచ్చేసి ఇంకోసారి చెప్తాను బ్రదర్, తెలంగాణ స్టేట్ నుంచి ఉన్నాయి. ఇది వచ్చేసి జయశంకర భూపాలపల్లి డిస్టిక్ నుండి, విలేజ్ వచ్చేసి మనకు వచ్చి విలేజ్ వచ్చి పెద్ద తొండ్ల విలేజ్ అని చెప్తున్నారు. ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 15 కిలోల నుంచి 21 కిలోల లైవ్ వెయిట్ వస్తుందని బ్రదర్ చెప్పారు. జత ప్రైజ్ వచ్చేసి 13,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది బ్రదర్. ఎవరికైనా కావాల్సి ఉంటే చుట్టుపక్కల తెలంగాణ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంది, బ్రదర్ నెంబర్ కాల్ చేస్తారంటే బ్రదర్ డీటెయిల్ చెప్తారు. ఓకే బ్రదర్, ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.